బ్రహ్మర్షి పితామహ patriji. ప్రమాణాలు. ఆధ్యాత్మిక శాస్త్రంలో ఒకానొక అతి ముఖ్యమైన అంశం ప్రమాణం. అంటే ఇన్ఫరెన్స్. సాధారణంగా మనం ఇంతకు మునుపు మనకు తెలియని ఏదైనా ఒక క్రొత్త విషయాన్ని గురించి స్థిరమైన నిర్ణయానికి రావాలంటే ఆ విషయానికి సంబంధించిన కొన్ని ప్రమాణాలను పరిశీలిస్తాం. అవి: 1. శబ్ద ప్రమాణం. 2. ఉపమాన ప్రమాణం. 3. అనుమాన ప్రమాణం. 4. ప్రత్యక్ష ప్రమాణం. 1. శబ్ద ప్రమాణం. ఆప్తవాక్యాల ద్వారా వినపడే శబ్దాలను శబ్ద ప్రమాణాలు అంటాం. ఆప్తులు అంటే ఎల్లవేళలా సత్యాన్నే పలికేవారు. మరి ఆప్తవాక్యాలు అంటే వాళ్ళు మాట్లాడే మాటలు. సమయం ఏదైనా మరి సందర్భం ఏదైనా సరే ఆప్తులు అన్నవాళ్లు ఎల్లప్పుడూ సత్యాన్నే పలుకుతూ ఉంటారు. ఒక రాముడు, ఒక కృష్ణుడు, ఒక జీసస్, ఒక బుద్ధుడు, ఒక అల్లాహ్ వంటి ఆప్తుల నోటి నుంచి ఎప్పుడూ సత్యవాక్కులే వస్తాయి కనుక అని మనకు శబ్ద ప్రమాణాలు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో యుద్ధం చేయను అని పలాయన వాదం వినిపిస్తోన్న అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించి అతడిని కర్తవ్యపరాయణుడిని చేశాడు. అందుకే భగవద్గీత మనందరికీ శబ్దప్రమాణమయ్యింది. సత్యాన్వేషణ కోసం తన స్వంత రాజ్యాన్ని వదిలి వెళ్లిపోయిన సిద్ధార్థుడు బుద్ధుడిగా మారి భిక్ష కోసం రాజగృహానికి వచ్చినప్పుడు అతడి తండ్రి అయిన శుద్ధోధనుడు మహారాజు కొడుకువైన నీకు ఈ గతి ఏమిటి నాయనా, చక్కగా తిరిగి వచ్చి నీ రాజ్యాన్ని ఏలుకోవచ్చు కదా అని వాపోతాడు. అప్పుడు బుద్ధుడు, మహారాజా, మీకు కేవలం ఈ జన్మ మాత్రమే తెలుసు కనుక ఈ జన్మలో మీ కొడుకును అయిన నా గురించి బాధపడుతున్నారు. కాని నాకు ఈ జన్మతో పాటు నా అన్ని జన్మలూ తెలుసు. గత అనేక జన్మల నుంచి నేను సత్యాన్వేషణ చేస్తోన్న సన్యాసినే కనుక ఈ జన్మలో నా సత్యాన్వేషణ ఫలించి నేను బుద్ధుడిలా అయ్యాను. ఇప్పుడు నేను నా ఆత్మ సామ్రాజ్యానికి అధిపతిని అయ్యాను కనుక ఇంతకు మించిన వేరే ఏ ఇతర సామ్రాజ్యమూ నాకు అవసరం లేదు అని తెలియజేశాడు. బుద్ధుడు అనేక జన్మలుగా ధ్యాన సాధన చేసి బుద్ధత్వం అంటే ఏమిటో తెలుసుకున్నాడు కనుక బుద్ధుడు చెప్పిన వాక్యాలు మనకు శబ్ద ప్రమాణాలు. దేవుని సామ్రాజ్యం నీలోనే ఉంది. 40 రోజులు ఉపవాసం చేసి, అంటే ధ్యానం చేసి నీలో ఉన్న ఆ దేవుని సామ్రాజ్యాన్ని నువ్వు చేరుకో అని జీసస్ క్రైస్ట్ ప్రత్యక్షంగా చూసి వచ్చి మనకు చెప్పాడు. కనుక అది మనకు శబ్దప్రమాణమయ్యింది. సత్యకాముడు అన్న ఒకానొక చిన్నారి శాస్త్ర విద్యలు నేర్చుకోవడానికి గురుకులానికి వెళ్ళినప్పుడు అక్కడ గురువుగారు అతడిని నీ తండ్రి పేరు ఏమిటి అని అడిగారు. వెంటనే అతడు మా అమ్మను అడిగి వస్తాను అని పరుగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి తల్లికి విషయం అడిగాడు. అప్పుడు అతడి తల్లి జాబాల, నాయనా, నేను వృత్తి రీత్యా దాసిని కనుక ఎంతోమంది యజమానులు నా శరీరాన్ని వాడుకున్నారు. అందులో నీ తండ్రి ఎవరో నేను గుర్తించజాలను కనుక నీ తల్లి పేరునే ప్రమాణంగా తీసుకుని నీ పేరు సత్యకామ జాబాల అని చెప్పు అని చెప్పి పంపించింది. అలా తన తల్లి మాటనే శబ్ద ప్రమాణంగా తీసుకుని అతడు గురుకులానికి వెళ్లి తన గురువుగారికి విన్నవించగా ఆ తల్లి నిజాయితీకి ముగ్ధులైన గురువుగారు సత్యకామ జాబాలని శాస్త్రోక్తంగా తన శిష్యుడిగా చేసుకున్నారు. అలాగే మనిషి చనిపోయే ముందు సత్యమే పలుకుతాడు కనుక మరణ వాగ్మూలాన్ని కూడా చట్టం శబ్ద ప్రమాణంగా తీసుకుంటుంది. శబ్ద ప్రమాణానికి నమ్మకం అన్నది ముఖ్యం. 2. ఉపమాన ప్రమాణం. ఉపమానం అంటే ఎగ్జాంపుల్, అంటే ఉదాహరణ. ఫలానా వాడు ఫలానా పని చేయగలిగితే అదే పనిని అతడిలాగే మనం కూడా చేయవచ్చు ఉదాహరణగా తీసుకోవడం ఉపమాన ప్రమాణం. టెన్సింగ్ నార్కే ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కగలిగినప్పుడు మనం కూడా ఎక్కగలుగుతామనుకుని అతడిని ఉదాహరణగా తీసుకున్నప్పుడు మనం కూడా ఆ పని చేయగలుగుతాం. గౌతమ బుద్ధుడు 6 సంవత్సరాల పాటు కఠిన సాధనలు చేసి చివరికి ధ్యాన సాధన ద్వారా దివ్యజ్ఞాన ప్రకాశాన్ని పొందగలిగాడు. కనుక అతడిని ఉపమానంగా తీసుకున్నప్పుడు మనం కూడా ధ్యానంలో దివ్యజ్ఞాన ప్రకాశాన్ని పొందగలుగుతాం. డాక్టర్ మంగళంపల్లి బాలమురళీ కృష్ణ గారు చిన్నప్పటి నుంచి ఎంతో సంగీత సాధన చేసి గొప్ప విద్వాంసులుగా ఎదిగారు. వారిని ఉపమానంగా తీసుకుని వారిలాగే సాధన చేస్తే మనం కూడా గొప్ప సంగీత విద్వాంసులం కాగలుగుతాం. ఇలా మనం ఏ ఏ రంగాలలో నిష్ణాతులుగా ఉన్నవాళ్లను ఉపమానంగా తీసుకుని శ్రద్ధతో మరి అంకిత భావంతో కర్మలు చేస్తుంటామో వాళ్లలాగే ఆయా రంగాలలో నిష్ణాతులమవుతూ ఉంటాం. ఇలా ప్రత్యక్ష అనుభవాలను పొందిన వాళ్లు చెప్పిన మాటలను మరి వాళ్ల అనుభవాలను ఉదాహరణలుగా తీసుకోవడమే ఉపమాన ప్రమాణం. 3. అనుమాన ప్రమాణం. ఏదైనా ఒక విషయం గురించి సరియైన నిర్ధారణకు వచ్చే కంటే ముందు ఆ విషయాన్ని గురించి మనలో అనేక అనుమానాలు వస్తాయి. ఉదాహరణకు ఒక పిల్లవాడు గడగడా ఇంగ్లీష్ భాష మాట్లాడేస్తున్నాడనుకోండి. అది చూడగానే మనం, ఎరా అబ్బాయ్, చిన్నప్పటి నుంచి కాన్వెంట్లో చదువుకున్నావా ఏమిటి అని ఆరా తీస్తాం. దీనినే అనుమాన ప్రమాణం అంటాం. కొందరి ముఖాలు కళకళా వెలిగిపోతూ ఉంటాయి. అది చూసి మనం, ఏమయ్యా నువ్వేమన్నా ధ్యానం చేసి వచ్చావా అని అడుగుతాం అనుమానంగా. వెంటనే ఆ పెద్దమనిషి, అవునండి, నేను ఇప్పుడే పిరమిడ్లో ధ్యానం చేసి వస్తున్నాను, మీకెలా తెలుసు అంటాడు ఆశ్చర్యంగా. ఎక్కడో దూరంగా పొగవస్తూ ఉంటే మనం, అయ్యో అక్కడేదో కాలిపోతుంది అంటాం అనుమానంగా. అక్కడ మనకు మంట కనపడకపోయినా సరే నిప్పులేనిదే పొగరాదు కనుక పొగను చూడగానే నిప్పు ఉందేమో అని అనుమానపడతాం. వివేకానందుడు గురువులందరి దగ్గరికి తిరుగుతూ, మీరు దేవుడిని చూశారా అని అడుగుతూ ఉండేవాడు.
వాళ్లంతా కూడా ఏమో నాయనా ఖచ్చితంగా చెప్పలేము అన్నారు. చివరికి రామకృష్ణ పరమహంసగారి దగ్గరికి కూడా వచ్చి అందరినీ అడిగినట్లే మీరు దేవుడిని చూశారా అని అడిగాడు. అప్పటికే రామకృష్ణ పరమహంసగారు కాళికాదేవిని ప్రత్యక్షంగా చూసిన అనుభూతిలో ఉన్నారు కనుక నిన్ను చూసినంత స్పష్టంగా చూశాను అని చెప్పారు. అమ్మవారి ఉపాసకులు అయిన వారు తమ భార్య శారదమ్మలో కూడా కాళికాదేవిని ప్రత్యక్షంగా చూశారు. అమ్మవారిని చూడడం రామకృష్ణుల వారికి ప్రత్యక్ష ప్రమాణమైతే వారు చెప్పిన మాట వివేకానందులకు శబ్ద ప్రమాణమయ్యింది. ఇలా ఒకరికి ప్రత్యక్ష ప్రమాణమయ్యింది, ఇంకొకరికి శబ్ద ప్రమాణమవుతుంది. మరి ఆ శబ్ద ప్రమాణం ఇంకొకరికి ఉపమాన ప్రమాణం అవుతుంది. ఒకరికి ఉపమాన ప్రమాణమయ్యింది, ఇంకొకరికి అనుమాన ప్రమాణమవుతుంది. 4. ప్రత్యక్ష ప్రమాణం. డాక్టర్ లోబ్సాంగ్ రాంపా గారు, డాక్టర్ అనీబిసెంట్ మరి రూత్ మాంట్ గోమెరీ గార్లు సూక్ష్మ శరీర యానం గురించి, దివ్యచక్షువు అనుభవాలను గురించి ధ్యానంలో తమకు వచ్చిన ప్రత్యక్ష అనుభవాలను గ్రంథస్థం చేశారు. అవన్నీ మనకు శబ్ద ప్రమాణాలుగా నిలుస్తున్నాయి. చాలామంది ఇవేవీ మేం నమ్మము అంటూ ఉంటారు. వాళ్లు చూడలేదు కనుక వాళ్లు నమ్మరు, కానీ ప్రత్యక్షంగా వాటిని చూసి అనుభవించిన వాళ్లంతా చెబుతున్నారు కనుక అవి మనకు శబ్ద ప్రమాణాలు. మనం చూడనంత మాత్రాన అవి లేవు అని కాదు కదా. భూమి గుండ్రంగా ఉందని, భూమికి ఉత్తర దక్షిణ ధృవాలు ఉన్నాయని శాస్త్రజ్ఞులు ప్రత్యక్షంగా చూసి చెప్పారు కనుక అవి మనకు శబ్ద ప్రమాణాలు అయ్యాయి. మేం చూడలేదు కనుక అవి లేవు అంటే కుదరదు. ఈ మహాసృష్టిలో మనం ఎన్నో చూడలేకపోయి ఉండవచ్చు, అంత మాత్రాన అవి లేవు అని కాదు కదా. 1956లో నేను 9 ఏళ్ల బాలుడిగా ఉన్నప్పుడు నాకు అలహాబాద్లో ఒక ఆపరేషన్ జరిగింది. మా పెద్దమామయ్య డాక్టర్ కోటి రామచందర్రావు గారు రోజుల్లో పెద్ద సర్జన్గా అలహాబాద్లో ఉద్యోగం చేసేవారు. అప్పట్లో నాకు నత్తి ఉందని వారు నా నాలుకకు చిన్న ఆపరేషన్ చేశారు. ఆపరేషన్లో భాగంగా ముందు నాకు మత్తుమందు ఇచ్చారు. కొద్దిసేపటికి ఆపరేషన్ టేబుల్ మీద అచేతనంగా పడుకుని ఉన్న నా భౌతిక శరీరంలోంచి నా సూక్ష్మ శరీరం బయటికి వచ్చేసింది. గాలిలో ఎగురుకుంటూ వెళ్లి ఆపరేషన్ థియేటర్ పైకప్పుకు అంటుకునిపోయింది. ఆ సూక్ష్మ శరీరం ద్వారా నేను డాక్టర్లు నాకు చేస్తోన్న సర్జరీని ప్రత్యక్షంగా చూశాను. మరి డాక్టర్లు మాట్లాడుకుంటున్న మాటలన్నీ ప్రత్యక్షంగా విన్నాను. అవి నాకు ఇప్పటికీ గుర్తే. ఇలా మనం ప్రత్యక్షంగా అనుభవించిన దానినే మనం ప్రత్యక్ష ప్రమాణం అంటాం. ఇలాంటి సూక్ష్మ శరీర యాన అనుభవాలు నాకు బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో కూడా వచ్చాయి. అక్కడ పిరమిడ్లో ధ్యానం చేసిన చాలామందికి కూడా ఇలాంటి ప్రత్యక్ష అనుభవాలు ఎన్నో ప్రమాణాలుగా వచ్చాయి. ఇక్కడ నమ్మకం ఆధారంగా నిలిచే శబ్ద ప్రమాణం అన్నది భక్తియోగమైతే, చేష్టల ద్వారా నిలిచే ఉపమాన ప్రమాణం అన్నది కర్మయోగమవుతుంది. జ్ఞానం ద్వారా నిలిచే అనుమాన ప్రమాణం అన్నది జ్ఞానయోగమైతే మరి స్వయంగా అనుభవానికి నిలిచే ప్రత్యక్ష ప్రమాణం అన్నది ధ్యాన యోగమవుతుంది. కనుక భక్తియోగం ద్వారా కర్మయోగంలోకి, కర్మయోగం ద్వారా జ్ఞానయోగంలోకి, మరి చివరికి జ్ఞానయోగం ద్వారా ధ్యానయోగంలోకి చేరుకోవాలి. ఆధ్యాత్మికతలో అదే చిట్ట చివరి మజిలీ. కనుక భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ తస్మాత్ యోగీభవ అని చెప్పారు. ఇక్కడ యోగం అంటే ధ్యానయోగమే. ధ్యాన యోగం ద్వారానే ప్రత్యక్ష అనుభవాలు వస్తాయి. మరి ఆ ప్రత్యక్ష ప్రమాణాలే ఆత్మ పరిణామక్రమంలో మనల్ని ఉన్నతంగా ఎదిగిస్తాయి.